మొదటిసారి జూనియర్ ఎన్టీఆర్ పై కొడాలి నాని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఫస్ట్ టైం జూనియర్ ఎన్టీఆర్ పై కొడాలి నాని సంచలన వ్యాఖ్యలు చేశారు. కొడాలి నాని సంచలన వ్యాఖ్యలు చేసింది మరి జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించి తెలుగుదేశం పార్టీపై. మరి నిజంగా చంద్రబాబు నాయుడికి సంబంధించి మరి తన పనులన్నీ ఫినిష్ చేస్తేనే ఇప్పుడు ఆయన విజయం సాధిస్తారని, తెలుగుదేశం పార్టీ జూనియర్ ఎన్టీఆర్కి రావాలంటే చంద్రబాబుని బొందబెట్టాలంటూ ఆయన చేస్తే సంచలన కామెంట్లు అయితే ఇప్పుడు వైరల్ అవుతోంది. తెలుగుదేశం పార్టీ కోసం జూనియర్ ఎన్టీఆర్ రావాలంటే అది పూర్తిగా చంద్రబాబు నాయుడు చేతుల్లో నుంచి బయటకు రావాలి. చంద్రబాబు నాయుడుకైనా ఇస్తాడు కానీ ఈ బాలకృష్ణ కూడా మరి పవన్ కళ్యాణ్కి మిగతా వాళ్ళకి సైతం మాట్లాడతారు కానీ జూనియర్ ఎన్టీఆర్ని ఎప్పటికీ కుటుంబ సభ్యులుగా గౌరవించలేరు. తనకొస్తున్న గౌరవ మర్యాద ఎక్కడి నుంచైనా సరే అలాంటిది వస్తుందా? మరి ఎందుకు ఇలాంటివి అయిపోతారు? తాజాగా ఏదే ఏది పడితే అది, ఎక్కడ పడితే అక్కడ, ఎవరు పడితే వాళ్ళు ఏదో ఒకటి మరి చేస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో జాగ్రత్తగా చూసుకోకపోతే పరిస్థితి చేదాటిపోతుందంటూ మరి కొడాలి నాని చెప్తున్నారు. అంతేకాకుండా కొడాలి నాని తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఇప్పుడు అయిపోయిందని, మళ్ళీ ఇప్పుడు రివైవ్ అవ్వాలంటే దానికి ఒక మరి మినిమం కొంచెం సొమ్ము అనేది అవసరం అవుతుంది. కానీ ఇప్పుడు ఎవరు ఇచ్చేవాళ్ళు కానీ చేసేవాళ్ళు కానీ ఎక్కడా ఉండరు. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సెన్సేషన్గా మారుతోంది. అంతేకాకుండా ఇప్పుడు మొదటిసారి కళ్యాణ్ రామ్ గురించి అలాగే ఎన్టీఆర్ గురించి మాట్లాడుతూ మరి భవిష్యత్తులో వచ్చేటువంటి మరి ఈ వెకేషన్కి సంబంధించిన వివరాల్లో కూడా మరి జూనియర్ ఎన్టీఆర్ రావాల్సిందేనని, తెలుగుదేశం పార్టీ పగ్గాలు చేతిలో చేపడితే తెలుగుదేశం పార్టీ గెలుస్తుందని, ఎన్టీఆర్ వస్తే తప్ప తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాదంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు కొడాలి నాని.